NELLORE SAMPRADAYA VANTALAKI స్వాగతం అండి. మనము బియ్యపిండి, కొంచెం బియ్యపిండితో రొట్టె ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. చాలా తేలిక, ఇది కూడా పిల్లలకి రుచిగా ఉంటుంది, ఈవినింగ్ స్నాక్కి పనికొస్తుంది. కాకపోతే బియ్యం చాలా టేస్టీగా ఉండే రొట్టె కాబట్టి బియ్యం తక్కువ వాడటం, బియ్యం పిండి తక్కువ వాడటం మంచిదే. అయితే ఎప్పుడో ఒకసారి చేసుకుని తినటం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. చాలా టేస్టీగా ఉండే ఈ బియ్యం పిండి రొట్టెకి ఒక కప్పు బియ్యం పిండి, అంటే పచ్చిపిండి అంటారు నెల్లూరులో, బియ్యం పిండి అంటారు దీన్ని. ఇది కొంచెం ఉల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా జీలకర్ర, తర్వాత కొత్తిమీర, కరివేపాకు, తగినంత ఉప్పు. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందులో కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తరిగిన ఉల్లిపాయలు అన్నీ వేసేసాము. జీలకర్ర, మనం తీసుకున్న బియ్యపు పిండి, లేకపోతే నెల్లూరులో పచ్చి పిండి అంటుంటారు దీన్ని. ఇవన్నీ కలిపేసాము. కొద్దిగా తగినంత ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు ఈ పిండిలో తగినంత నీళ్లు పోసి ముద్దగా కలుపుకోవాలి. కాకపోతే పల్చగా కాకుండా మన చపాతీ పిండి, పూరి పిండి లాగా గట్టిగా కలుపుకోవాలి. ఈ పిండిని ఇలా కలుపుకున్నామండి. దీన్ని మనము పెనం మీద రొట్టెలాగా తయారు చేసుకోవాలి. పెనం మీద ఒక స్పూన్ నూనె వేసి ఇలా రుద్దేసుకోవాలి, ఎందుకంటే అడుగును కొంచెం మాడకుండా ఉంటుంది రొట్టె. ఈ పిండి దీని మీద వేసి ఇలా వీలైనంత పల్చగా రొట్టె తయారు చేసుకోవాలి. చాలా తేలికండి. దీన్ని తెలంగాణలో సర్వపిండి అంటారు. ఎక్కువ నూనె వేసి కాలుస్తారు. సర్వపిండి అని చాలా ఫేమస్ తెలంగాణలో. ఇది నెల్లూరు వైపు బియ్యపిండి రొట్టె అంటారు, బియ్యపిండితో రొట్టె అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం తయారు చేసుకోవచ్చు. ఇందులో ఉల్లిపాయలు, ఈ కొత్తిమీర, కరివేపాకు వేసినందువల్ల మంచి రుచి వస్తుంది. ఇది ఎలాగా కాల్చుకోవటం చూద్దాం. ఇప్పుడు ఇది ఈ పెనం మీద ఇలా కాల్చుకుంటున్నాం, స్టవ్ మీద పెట్టాము. చూడండి, దీనికి తగినంత నూనె, అంటే మరీ ఎక్కువ ఏమి అవసరం లేదు, 2-3 స్పూన్ల వేరుశనగ నూనె వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ మధ్యలో అక్కడక్కడ చిన్న హోల్స్ లాగా పడితే అది ఆ నూనె అంతా పీల్చుకుని నూనెలో కాలుతుంది, బాగా ఎర్రగా కాలుతుంది.
ఎక్కువ నూనె వాడాల్సిన అవసరం కూడా లేదండి, చాలా చక్కగా ఉంటుంది. దీన్ని తెలంగాణలో మరొకసారి చెప్తున్నాను, సర్వపిండి అంటారు. చాలా ఫేమస్ ఈ సర్వపిండి. తెలంగాణలో అందరు ఇళ్లలో చేసుకుని తింటారు. ఇది మన సైడు బియ్యపు పిండి లేకపోతే పచ్చి పిండితో రొట్టె. చూడండి, ఈ రొట్టె ఈజీగా ఇట్లా కాలిపోయింది. దీన్ని నెమ్మదిగా తిప్పుకోవాలి మనం. చూసారా, ఫస్ట్ క్లాస్ చాలా బాగా తయారైంది. ఇది రెండు వైపులా మళ్ళీ అవసరమైతే ఒక అర స్పూన్ నూనె వేసుకుని కాల్ చేసుకోవడం. బాగా టేస్టీగా ఉండే నెల్లూరు వైపు మనం పచ్చిపిండి అంటుంటాం. ఈ పచ్చిపిండితో లేదా బియ్యం పిండితో రొట్టె. ఇప్పుడు ఈ రొట్టె కాలిపోయిందండి బాగా. దీన్ని మనం ప్లేట్లోకి తీసుకొని ఏదైనా చట్నీతో, టొమాటో చట్నీ లేక మనకు నచ్చిన చట్నీలతో దీన్ని ఇలాగ తినటం అండి. చూసారు కదా, మంచి రుచికరమైన బియ్యపు పిండి రొట్టె తయారైంది. దేంతో అయినా తినొచ్చు ఇది. చట్నీ ఊరగాయతోనో లేకపోతే పప్పుల పొడి, ఇంకా మన టొమాటో చట్నీ, వేరుశనగ పల్లీల చట్నీ, ఇలా దేంతో అయినా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేసుకోండి. Thank you very much.